Welcome to R S Academy. This is Sunil. A P seat allotment సంబంధించి మనకి ఫస్ట్ మెసేజ్ వస్తుందా లేకపోతే ఆన్లైన్ త్రూ మనం చెక్ చేసుకోవాలా? అసలు మెసేజ్లో ఏం డీటెయిల్స్ వస్తుంది, ఆన్లైన్ చెక్ చేసుకుంటే ఏం డీటెయిల్స్ వస్తుంది, ఇలా కంప్లీట్గా మీకు ఈ వీడియో సెషన్లో నేను ఇన్ఫర్మేషన్ అందిస్తాను. సో మనకి సైమల్టేనియస్గా వెబ్సైట్లోను అలాగే మెసేజ్లోను రిలీజ్ అవుతుంది. కాకపోతే కొంతమందికి ఏంటంటే టూ అవర్స్ డిలేగా మెసేజ్ రావచ్చు, కానీ ఆల్మోస్ట్ మ్యాక్సిమం స్టూడెంట్స్కి అయితే సైమల్టేనియస్గా వెబ్సైట్లోనూ ఇటు వస్తుంది. సో మొబైల్కి వచ్చే మెసేజ్లో ఏముంటుంది, ఆన్లైన్లో మనం చెక్ చేసుకునే Allotment ఆర్డర్లో ఏముంటుంది అని డీటెయిల్స్ మాట్లాడుకుంటే, మొబైల్లో కేవలం జస్ట్ క్యాండిడేట్కి ఏ కాలేజ్లో సీట్ వచ్చింది, ఏ బ్రాంచ్ అన్న డీటెయిల్స్ మాత్రమే ఉంటుంది. సో అండ్ సో క్యాండిడేట్కి సో అండ్ సో కాలేజ్లో సో అండ్ సో బ్రాంచ్ వచ్చిందన్న డీటెయిల్స్ మాత్రమే ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్ లింక్ సంబంధించి మేము కింద ఇస్తున్నాం. ఆ లింక్ త్రూ మీరు చెక్ చేసుకుంటే ఇలా మీ సీట్ Allotment కంప్లీట్ డీటెయిల్స్ ఉంటుంది. ఏ కాలేజ్ అని ఇక్కడ చూడండి, ఏ కాలేజ్ అండ్ అలాగే ఆ కాలేజ్లో ఏ బ్రాంచ్. సో కాలేజ్ వచ్చి పుల్లయ్య కాలేజ్ అండ్ బ్రాంచ్ వచ్చి సిఎస్సి అండ్ అలాగే ఎస్వియు కేటగిరీ. సో మీరు హాల్ టికెట్ త్రూ చెక్ చేసుకుని మీరు నేను కింద ఇచ్చిన లింక్ త్రూ క్లిక్ చేస్తే మీరు హాల్ టికెట్ త్రూ చెక్ చేసుకున్నారనుకోండి, ఎంటర్ చేసే డీటెయిల్స్ మీకు ఇలాగ మీ ప్రొవిజనల్ Allotment అది కనిపిస్తుంది. అండ్ మీకు ఫీజు రియంబర్స్మెంట్ వచ్చిందా లేదా, ఎంత వచ్చింది, అండ్ అలాగే మీరు ఫాలో చేయాల్సిన ఇన్స్ట్రక్షన్స్ డీటెయిల్స్ అన్నీ కూడా కింద ఇవ్వడం జరుగుతుంది డీటెయిల్గా allotment order instructions to candidates అని. సో ఆ ఇన్స్ట్రక్షన్స్ కూడా మిమ్మల్ని గైడ్ చేస్తుంది. ఇలాగ కంప్లీట్ డీటెయిల్స్తో మీరు ఆన్లైన్లో మీరు వెబ్సైట్లో మీరు అయితే చెక్ చేసుకోవచ్చు. అండ్ ఎప్పుడు వస్తుంది ఎలా సార్ అంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రాగానే మీకు ఇంటిమేషన్ వస్తుంది. మీ మెసేజ్ మేము మీకు వీడియో చేస్తాం కాబట్టి ఇంటిమేషన్ వస్తుంది కాబట్టి ఇమీడియట్గా మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఈరోజు ఏ సెకండ్ అయినా రావచ్చు కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే బీటెక్ సంబంధించి మీరు బీటెక్లోకి వెళ్ళిన తర్వాత కూడా చాలా ఇంపార్టెంట్ క్లాసెస్ మన ఛానల్ నుంచి ఉంటుంది, చాలా సపోర్టివ్గా ఉంటుంది కాబట్టి మన ఛానల్ ఫ్యూచర్ కూడా మీ యూజ్ ఉంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్లో ఎవరైతే కౌన్సిలింగ్ పార్టిసిపేట్ చేశారో వాళ్ళకి కూడా షేర్ చేయండి. Thank you for watching. Do share subscribe.